Karimnagar జిల్లా స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మం గారి గాన సభ వారు పలువురిని ఘనంగా సన్మానం చేశారు. స్వర్ణకారుల్లో రాణించినటువంటి విద్యావంతులు, మేధావులు, వివిధ రంగాల్లో రాణించినటువంటి వారిని శాలువలతో, మెమెంటోలతో గౌరవించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఇలా గౌరవించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్ణకార అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి మా బ్రహ్మంగారి గానసుధ కాక మాదాల్లో ఉత్తీర్ణత సాధించిన, ఉద్యోగంలో మా పేరు ప్రఖ్యాతులు గాంచిన వారికి సన్మానించడం చాలా సంతోషం. సన్మానం విశ్వబ్రహ్మణ వారికి సన్మానించుకోవడం, వాళ్ళ ఆణిముత్యాలను సన్మానించుకోవడం అంటే సంఘానికి కూడా పేరు ప్రఖ్యాతలు ఈ విధంగా వస్తాయని మేము ప్రగాఢంగా తెలియజేస్తున్నాము. మరియు ఆణిముత్యాలుగా కొలిసిన మా అధ్యక్షులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.